నమస్కారం, welcome to G K News nine.
బానిస సంఖ్యలు పెంచి, బానిస బానిస సంఖ్యలు పెంచి, బానిస one V one V one V one బానిస సంఖ్యలు పెంచి, బానిస బానిస సంఖ్యలు పెంచి, వి వన్ వి వన్ ఎన్నాళ్ళు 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 ఎన్నేళ్ళు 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 ఎన్నేళ్ళు.
విభాగాలుగా మేము ఉద్యోగాలు చేస్తున్నాము. మా మాట ఒకటే, అందరినీ రెగ్యులరైజ్ చేయాలి. అందులో భాగంగా ఈ ఇరవై ఒక్క రోజు నాడు మేము ఈ సంఖ్యలను ధరించి మా యొక్క ఈ బానిస సంఖ్యలను విముక్తి చేసి మాకు రెగ్యులరైజ్ చేయాలి. మా అందరినీ కూడా ఎస్ఎస్ఏ ఉద్యోగులం పద్దెనిమిది సంవత్సరాలుగా మేము ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్నాము. కేజీబీవీలో సిఆర్టీగా పనిచేస్తున్నాను నేను. అందులో సీనియర్ సిఆర్టీ మేము అన్ని బాధ్యతలు ఏ పోస్టుకున్నటువంటి విధులు కానీ మేము అన్ని నిర్వర్తించి చాలా కష్టపడుతున్నాము. మా కష్టానికి తగ్గ ఫలితం రెగ్యులరైజ్ చేయడం, పెరుగుతున్న రేట్ల దృష్ట్యా, పెరుగుతున్న ధరల దృష్ట్యా మా అందరినీ రెగ్యులరైజ్ చేసి మా అందరి ఉద్యోగాలు మా కాపాడి మమ్మల్ని ఆ, ఏంటి రక్షిస్తారని మా యొక్క సీఎం గారికి విన్నవించుకుంటున్నాము. ఈ ఇరవై ఒక్క రోజు నాడు మేము ఈ సంఖ్యలను చేసి మరీ కూడా మీకు ఈ రోజు కార్యక్రమం చేస్తున్నాము. ఈ సంఖ్యలను విముక్తి చేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి ఈ సంఖ్యల బానిస సంఖ్యల నుంచి మాకు విముక్తి కలిగించాలని సీఎం గారికి మరీ మరీ మా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు. కేజీబీవి చిగురుమామిడి ఎం అచ్యుత, టెన్త్ సిఆర్టీ.
సమగ్ర శిక్ష.
విద్యాశాఖ సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగులమైన మేము ఈరోజు సీఎం గారి హామీ కొరకు, అంటే ఆ హామీ సీఎం గారు నిలబెట్టుకోవాలని నిరవధిక సమ్మె చేస్తున్నాము. ఈరోజు మేము ఇరవై ఒక్క రోజు నిరవధిక సమ్మెకి చేరుకున్నాం సార్. గత ప్రభుత్వాలు, చాలా ప్రభుత్వాలు కూడా అసలు ఒప్పంద వ్యవస్థ అనేది ఉండదు, కాంట్రాక్ట్ వ్యవస్థని పూర్తిగా రద్దు చేస్తాము, ప్రతి ఉద్యోగికి కూడా ఒక రెగ్యులర్ ఉద్యోగిగా తన విధులు నిర్వహించే అంత హక్కు ఉంది. కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ఏ రాష్ట్రానికి కూడా అది సరైన వ్యవస్థ కాదు, ఆ వ్యవస్థను పూర్తిగా రద్దు చేస్తామని గత ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి, హామీ కూడా ఇచ్చాయి. బట్ ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా మా ఆ హామీని నెరవే నెరవేర్చుకోలేదు. సంవత్సరం క్రితం మన ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని పూర్తిగా రద్దు చేసి మమ్మల్ని అందరినీ సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగులుగా పనిచేస్తున్న మేము మా అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారు సార్.
వారి హామీ మీదనే మేము వారిచ్చిన మాట మీద ఒక సంవత్సర కాలం పాటు చాలా ఓపికగా నిరీక్షించాము. చాలా ఓపికగా నిరీక్షించి వారిచ్చిన హామీని మరి ఒక్కసారి వారికి గుర్తు చేసి మా కష్టాల్ని, మేము పడుతున్న బాధల్ని, సార్ ఇవి మేము పడుతున్న బాధలు అని వారికి అన్నీ తెలుసు. తెలియని బాధలు కూడా ఏవైనా ఉంటే వారి ముందు ఉంచి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాల్సిందిగా కోరుతూ ఒకే ఒక డిమాండ్తో మేము ఈ రోజు నిరవధిక సమ్మెకు దిగాం సార్. ఈ రోజు ఇరవై ఒకవ రోజు. సమగ్ర శిక్షలో చాలా రకాల ఒప్పంద ఉద్యోగులు ఉంటారు. మండల స్థాయిలో కానివ్వండి, పాఠశాలల స్థాయిలో కానివ్వండి. పాఠశాలల స్థాయిలో తీసుకుంటే కేజీబీవీ ఉద్యోగస్తులు ఉంటారు. మండల స్థాయిలో తీసుకుంటే ఎంఐఎస్లు, సిసిఓలు, సిఆర్పీలు, ఐఆర్పీలు, పీటీఐలు ఇలా చాలా రకాల ఉద్యోగస్తులు ఉంటారు సార్. ఏ ఒక్కరి జీతభత్యాలు కూడా ఒక సగటు మనిషి మంచిగా జీవించి తన కన్న పిల్లలకి ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగాన్ని ఇచ్చి ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే అంత ఏ ఒక్క శాఖకి కూడా జీతభత్యాలు లేవు. మా జీతభత్యాలు పెరగాలి, మేము రెగ్యులరైజ్ కావాలి, అందరి జీవితాలతో పాటు మా జీవితాలు కూడా మారాలని ఈ నిరవధిక సమ్మె చేస్తున్నాము. ఎందుకంటే ఒక మండల వ్యవస్థ తీసుకుంటే ఒక ప్రభుత్వం నుండి, అంటే ఒక వ్యవస్థ నుండి వ్యక్తి వరకు, మళ్ళీ వ్యక్తి నుండి వ్యవస్థ వరకు అందించే ప్రతి సమాచారం కూడా కేవలం మా ద్వారా మాత్రమే విద్యాశాఖలో జరుగుతూ ఉంటది. అలాంటిది ఈ రోజు ఆ వ్యవస్థ మొత్తం స్తంభించిపోయింది సార్. మేమందరం రోడెక్కి కూర్చున్నాము. ఒక పాఠశాల వ్యవస్థ చూసుకుంటే పాఠశాల వ్యవస్థ కూడా ఈ రోజు పదో తరగతి పరీక్షలు సమీపిస్తున్నాయి. అయినా కస్తూర్బా పాఠశాలలో ఎలాంటి విద్య అనేది బోధించడం జరగట్లేదు. ఎందుకంటే సీఎం గారి హామీ మీద మేము ఎంతో కాలం నిరీక్షించాము. ఇంతకాలం మేము ఇన్ని సంవత్సరాలు, అంటే మేము ఉద్యోగం చేస్తూ ఒక్కొక్క శాఖ నుండి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉద్యోగం చేస్తున్నాము. ఈ పద్దెనిమిది సంవత్సరాలు కానివ్వండి సార్, నా పేరు దీప్తి, నేను M I S coordinator, Kothapalli mandal. Thank you sir.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.